అందరికీ నమస్కారం. ఈరోజు మన జీజీహెచ్ గుంటూరులో ఇక్కడ జిరియాట్రిక్ వార్డ్ ఒక ఫిఫ్టీన్ బెడ్స్తో ఈరోజు ఇంటర్నేషనల్ ఓల్డ్ ఏజ్ డే కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఓల్డ్ ఏజ్ పీపుల్ వారికి ప్రత్యేకంగా ఒక వార్డ్ ఏర్పాటు చేస్తూ ఫిఫ్టీన్ బెడ్స్తో ఇక్కడ వస్తున్న వారు అందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ఎంటైర్ మెడికల్ టీంకు అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ డెంటల్ డిపార్ట్మెంట్లో అక్కడ ప్రత్యేకంగా ఆర్వీజీ మిషన్స్, వారి ఎక్స్రే మిషన్స్ని కొత్తగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానివలన ఎక్కువ మంది ప్రజలు కూడా ఇక్కడ వస్తున్న వారికి చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వార్డ్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. కొద్దిగా శానిటేషన్స్ అంటే టాయిలెట్స్ని ఇంప్రూవ్ చేయడం, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి ఇక్కడ స్కోప్ ఉంది కాబట్టి జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ ఎక్కువ డెవలప్మెంట్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. గౌరవ యూనియన్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటూ ఎక్కువ మంది డోనర్స్తో కూడా ఇక్కడ డిఫరెంట్ డెవలప్మెంట్ వర్క్స్ చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. వాటి అన్ని పనులు కూడా త్వరగతిలో పూర్తి చేయడానికి, అదేవిధంగా ఇంకా ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనము చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయగలుగుతామనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా జీజీహెచ్ని ఇక్కడ ఇంప్రూవ్ చేయడానికి not just infrastructure facilities, ఇక్కడ ప్రజలు కూడా సర్వీసెస్ కూడా మెరుగైన సేవలు చేయాలి. దానికి అందరూ డాక్టర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కంటిన్యూస్గా. Because ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఇవ్వాలి అనేది గవర్నమెంట్ ఒక ముఖ్య ప్రయారిటీ కాబట్టి దాని మేరకు కంటిన్యూస్గా జీజీహెచ్ని ఇన్స్పెక్ట్ చేస్తూ ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ని త్వరగతిలో కంప్లీట్ చేస్తూ సర్వీసెస్ని మంచి సర్వీసెస్ని ఇవ్వడానికి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ తీసుకుంటాం. Thank you.
Madam, ward నుంచి ఏమన్నా కంప్లైంట్స్ రావడం కానీ?
నేను ఇక్కడ పేషెంట్స్తో ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది. సో అందరూ కూడా ఇక్కడికి నేను ఎవరైతే ఇంటరాక్ట్ అవుతానో వారు అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. అంటే ఇక్కడ మంచి సర్వీసెస్ ఇస్తున్నారని ఫీడ్బ్యాక్ చేయడం ఇవ్వడం జరిగింది. కొద్దిగా టాయిలెట్స్ అవి అన్నీ కూడా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది, దానికి చర్యలు తీసుకుంటాం.